మున్సిపల్ ఎన్నికల్లో జనసేన బలంగా ఉన్న చోట పోటీ జనసేన పార్టీ వనపర్తి కోఆర్డినేటర్ ముకుంద నాయుడు వనపర్తి జిల్లా కేంద్రంలోని మర్రికుంట దగ్గర ప్రైవేట్ హాల్లో జనసేన పార్టీ వనపర్తి కోఆర్డినేటర్ ముకుంద నాయుడు అధ్యక్షతన వనపర్తి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముకుంద నాయుడు మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా గాజు గ్లాస్ సింబల్తో పోటీ చేస్తామని, జనసేన పార్టీ నుంచి పోటీ చేయుటకు నాయకులు సిద్ధం కావాలని, ప్రజాసేవపై ఆసక్తి గల యువకులకు పార్టీ అవకాశం ఇస్తుందని తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు తేజ్, సురేష్ యాదవ్, రాములు సాగర్, శ్యామ్ సాయి, నాగరాజు, భార్గవ్, అనిల్, మద్దిలేటి, ఆనంద్, చందు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వనపర్తి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో జనసేన కూడా పోటీలో ఉంటుందని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఏదైతే ప్రజా సమస్యలపైన జనసేన గత పది సంవత్సరాలుగా తెలంగాణ తెలంగాణలో కూడా అల్పని పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తెలంగాణ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ వ్యాప్తంగా ఇదివరకే అనేక సమస్యలపై జన సైనికులు పోరాడడం జరిగింది. ఇప్పుడు జనసేన గుర్తింపు పొందిన పార్టీగా గాజు గ్లాసు సింబల్పై వచ్చే స్థానిక ఎలక్షన్లో పోటీ చేస్తుంది కాబట్టి ప్రజలందరూ జనసేనకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుతూ రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఏదైతే జన సైనికులు పోటీలో ఉంటున్నారో వాళ్ళకు కూడా ప్రజలు అవకాశం ఇవ్వాలి, మీ తరఫున పోరాడే శక్తి మాకు ఇవ్వాలని ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో జిల్లా నియోజకవర్గ కమిటీలు కూడా నూతనంగా వెలువడతాయని మొన్న మా రామ్ తల్లూరి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గారు కూడా తెలియజేశారు. దానికి అనుగుణంగా మన జిల్లా నాయకులు కానీ నియోజకవర్గ నాయకులు కానీ అందరూ కూడా కృషి చేస్తూ పార్టీ బలోపేతానికి ముందరికి రావాలని, ఇదే విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తూ గ్రామ స్థాయిలో బలోపేతం చేయాలని మా జిల్లా జన సైనికులకి నాయకులకి అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ప్రజా సమస్యలపై కానీ, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వివిధ రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఆ హామీల అమలు అయ్యే వరకు కూడా ప్రజల తరఫున మనం పోరాడాల్సి ఉంది అని కూడా నాయకులందరికీ తెలియజేస్తున్నాము. ఏదైతే కాంగ్రెస్ హామీ నాలుగు వేల పింఛను వృద్ధులకు కానీ, వికలాంగులకు ఆరు వేల పింఛను కానీ, ఏదైతే మహిళా మనులకు నెలకు రెండు వేల ఐదు వందలు కానీ, ఇంకా అదేవిధంగా రైతు భరోసా ఏడు వేల ఐదు వందలకు పెంచుతామన్నది కానీ, ఇంకా యువ వికాసం పేరుతో యువకులకు రుణాల సహకారం ఇస్తాను కానీ అన్నీ కూడా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చి మొత్తం చేయకుండా ఏదో ప్రగల్భాలు పలుకుతూ మోసపూరితంగా ముందుకు వెళ్తున్నారో వారిని ఒక ఎండగడుతూ మేము రాబోయే కాలంలో ఎలక్షన్లకు సిద్ధమవుతామని అందరికీ తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము ముందుండి ప్రజల తరఫున పోరాడతామని తెలియజేస్తూ రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో జనసేనకు కూడా అవకాశం ఇవ్వాలని ప్రజానాయకానికి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాము. జై జనసేన, జై హింద్.